M NEWS కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం ఆరికరేవుల గ్రామంలో పండుగ వాతావరణంలో ఎన్టీఆర్ పెన్షన్ భరోసా కార్యక్రమంలో పాల్గొన్నారు బిక్కవోలు మండల జనసేన పార్టీ అధ్యక్షులు ఇందుల వీరబాబు, గ్రామ సర్పంచ్ రెడ్డి నాగవేణి శ్రీనివాస్. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే పెన్షన్ ఏప్రిల్ నుంచి 3000 నుంచి 4000 రూపాయలు పెంచుతామని ఎన్నికల హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారని, ఇచ్చిన మాట ప్రకారం 3 నెలల పెన్షన్ 3000, ఈ నెల 4000, మొత్తం 7000 రూపాయలు, వికలాంగుల పెన్షన్ 3000 నుంచి 6000 రూపాయలను లబ్ధిదారులకు సచివాలయ సిబ్బందితో కలిసి పంపిణీ చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ నాయకులు వినాయకరావు, సత్యంశెట్టి వీరార్జున్, కొల్లా వీరబాబు, కొల్లా వీరయ్య, గడ్డం దుర్గారావు, బొడ్డు వీరవెంకట సూర్యనారాయణ, మహిపాల స్వామినాయుడు, కొల్లా బ్రహ్మన్న, అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ మొత్తం పెన్షన్ పండగ వాతావరణంలో జరగడం జరుగుతుంది. ఎందుకంటే మరి కూటమి ప్రభుత్వంలో భాగంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఏదైతే మరి మనకి వాగ్దానం చేశారో పెన్షన్ 3000 నుంచి 4000 పెంచుతామని, అలాగే వికలాంగుల పెన్షన్ 3000 నుంచి 6000 పెంచుతామని, దాన్ని తోచా తప్పకుండా మడం తిప్పకుండా అమలు చేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం ఆరికరేవుల గ్రామంలో సుమారుగా 347 పెన్షన్లు 23 లక్షల రూపాయలు ఈరోజు లబ్ధిదారులకి అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ నాయకుల్ని, కార్యకర్తల్ని భాగస్వాములు చేసిన మన అనపర్తి శాసనసభ్యులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి, అలాగే మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు గారికి మా ఆరికరేవుల జనసేన పార్టీ తరఫున అలాగే ఎన్డీఏ పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.